Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్నటువంటి సెప్టెంబర్ మాసంలో గ్రహగమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి ఇప్పుడు తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక వృషభంలో గురు భగవానుడు, మిథునంలో కుజుడు తమ సంచారము ఈ నెలంతా సాగిస్తున్నారు. ఈ మాసము 1వ తేదీన కర్కాటక రాశిలో సంచరిస్తున్నటువంటి బుధుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 17వ తేదీన సింహరాశిలో తన స్వక్షేత్రంలో సంచారం సాగిస్తున్నటువంటి సూర్య భగవానుడు కన్యా సంక్రమణం చేస్తున్నాడు. ఇక కన్యా రాశిలో సంచారం సాగిస్తున్నటువంటి శుక్ర భగవానుడు ఈ మాసము 18వ తేదీన తులారాశిలోకి మారుతున్నాడు. ఇక కన్యారాశిలో కేతు సంచారము ఈ నెలంతా కొనసాగుతున్నది. కుంభంలో శని భగవానుడు, మీనంలో రాహు కూడా ఈ నెలంతా అక్కడే సంచరించబోతున్నారు. ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నదో తెలుసుకునబోయే ముందు ఈ రాశి ఫలాలు ఒక రాశి వారికి సామూహికంగా చెప్పబడే ఫలితాలు, ఎవరి జాతకము వారికి ప్రత్యేకము. ఒక జాతకునికి తన జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహదశ, గోచారము రెండూ అనుకూలించినట్లయితే ఆ జాతకుడు అగ్నికి వాయువు తోడైనట్లు మంచి అభివృద్ధిని సాధిస్తాడు. ఇక ఏదో ఒకటి అనుకూలంగా లేకపోతే మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. రెండూ అనుకూలంగా లేకపోతే ఆ జాతకుడు ఇబ్బందులు పడతాడు. కాబట్టి మీ జాతక విశేషాలు తెలుసుకొని మీరు తగిన రెమెడీస్, పూజలు ఆచరించినట్లయితే మీకు శుభ ఫలితాలు చేకూరుతాయి. కాబట్టి అందరూ అలా తెలుసుకొని శుభ ఫలితాలు పొందాలని ఆకాంక్షిస్తూ, ఇక మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Simha Rashi వారికి సెప్టెంబర్ మాసంలో ఈ మాసమంతా కుజ సంచారము, శుక్ర సంచారము అనుకూల యోగాలను ఇస్తున్నది. ఆరోగ్యం భాస్కరాది చేతని ఈ రాశి వారికి ఆరోగ్యకారకుడైన సూర్యభగవాని సంచారము ఈ మాసము అంత అనుకూలంగా లేదు. ఆ పరంగా వీరు ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటిస్తూ ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయటము మీకు మేలు చేస్తుంది. అయినా కూడా లాభస్థానంలో కుజగ్రహ అనుగ్రహం వల్ల ఈ రాశి వారికి ఈ మాసము ఆరోగ్యం బాగుంటుంది, పెద్దగా ఇబ్బంది లేదు. తీవ్రమైన దీర్ఘ అనారోగ్యాలు ఉన్నవారు కూడా చక్కగా కోలుకుంటారు. ఇక ఆర్థిక పరంగా వృత్తి వ్యాపారాలు కూడా బాగా సాగుతాయి. అవిరళమైన ధనాదాయం ఉంటుంది. ఆర్థిక విషయాలు కుదుట పడతాయి. ధనలాభము, నూతన వస్త్రలాభం ఉంటాయి. స్థిరాస్తులు సమకూరుతాయి. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. వాహన కొనుగోలుకు ఇది తగిన సమయం. కుటుంబ పరంగా ఈ రాశి వారికి అనుకూల వాతావరణం ఉంటుంది. మీరు మనోధైర్యంతో, పట్టుదలతో అనుకున్న పనులు సాధిస్తారు. భార్యాభర్తల మధ్య స్వల్ప చిటపటలుంటాయి. అయితే ఒకరేమైనా అన్నప్పుడు మరొకరు మౌనం వహించడం వల్ల వివాదాలు సద్దుమణుగుతాయి.
వివాహ ప్రయత్నాలు చేసేవారికి మరింత గట్టి ప్రయత్నం అవసరమవుతుంది. మీకు సంతాన సౌఖ్యం ఉంటుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. మీరు సూక్ష్మబుద్ధితో, యుక్తాయుక్త వివేచనా జ్ఞానంతో సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇతరులకు మంచి సలహాలు ఇస్తారు. ధర్మకార్యాలు, దైవ సంబంధ కార్యక్రమాల్లో పాల్గొంటారు. లాభకరమైనటువంటి దూర ప్రయాణాలు చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు ఉంటాయి. అన్ని సౌకర్యాలు పొందుతారు. సంఘంలో మీ గౌరవ మర్యాదలు ఇనుమడిస్తాయి. ఉద్యోగస్తులకు బాగుంటుంది. ఉన్నతాధికారుల ఆదరణ లభిస్తుంది. అయితే మీ విధి నిర్వహణలో నిబద్ధతతో ఉండాలి. వ్యాపారస్తులకు వ్యాపారము చక్కగా సాగుతుంది. స్త్రీలకు కుటుంబంలో విలువ, గౌరవం ఉంటాయి. విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. కళాకారులకు అవకాశాలు, ఆదరణ పెరుగుతాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. విద్యార్థులు విద్యాపరంగా రాణిస్తారు. అయినా కూడా మీరు ఇతర వ్యాపకాలు వదిలిపెట్టి చదువుపై మరింత శ్రద్ధ, ఆసక్తితో అధ్యయనం చేయడము అవసరము. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాయో చూస్తే గనక త్రిప్పట ఉంటుంది. దుష్టులతో సహవాసం చేయరాదు, వారికి దూరంగా ఉండాలి. స్థిరచిత్తత అనేది మీకు లోపించవచ్చు. వృధాగా కలహాలు వచ్చే అవకాశం ఉన్నందున మీరు ఎవరితో మాట్లాడినా లౌక్యంగా, చిరునవ్వుతో సౌమ్యంగా మాట్లాడండి. ఇతరుల వల్ల మోసపోయే అవకాశాలు ఉన్నందున ఆ పరంగా జాగ్రత్త వహించండి. ఇక ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్చించండి. శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. రాహుకాల దీపారాధన చేయండి. ప్రతి మంగళ శనివారము హనుమాన్ చాలీసా పారాయణ, హనుమాన్ ఆరాధన మీకు మేలు చేకూరుస్తుంది. ప్రతిరోజు ఉదయం సూర్య నమస్కారాలు చేయండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండండి. అవసరంలో ఉన్నవారికి సహాయం చేయండి. ఇవి సెప్టెంబర్ మాసంలో సింహరాశి వారి మాసఫలాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.